పూలే గారి వృధాంతిని పురస్కరించుకొని కదిలి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏళ్ళులంతా ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఘనంగా మూలమాలలు వేసి వివాళులు అర్పించడం జరిగింది జ్యోతిరావు పూలే గారు పదకొండు నాలుగు పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో జన్మించారు ఈయన జన్మించినప్పటికే మందు ధర్మ మంత్రి ఇక్కడ చాలా పరిపాలిస్తున్నటువంటి సమస్య ఉంది అప్పుడు ఆడవారికి ఎలాంటి స్వాతంత్రం లేనటువంటి అప్పుడు తమ సమాజం అలాంటి పరిస్థితుల్లో జ్యోతిరావు పూలే గారు ఈ వ్యవస్థను ఈ వ్యవస్థ నిర్మూలించాలనేటువంటి ఉద్దేశంతో మెయిన్గా విద్యను ముందుకు తీసుకురావాలని ఈ విద్య తీసుకురావడానికి ఆయన పెట్టుకున్నటువంటి వ్యక్తుల్లో మొదటి మొదటి మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారు చెప్పింది పిల్లలు చెప్పవచ్చు మన డాక్టర్ అంబేద్కర్ గారు కూడా మహాత్మరావు పూలే మహాత్మా పూలే గారిని చురువుగా భావిస్తున్నారు చురువుగా భావిస్తే భావించేటువంటి వాడు తర్వాత తన భార్యను తన భార్యను తనే ఇక చెప్పి ఉపాధ్యాయులు చేసి పూలే గారు తన భార్యతో కలిసేసి విద్యను వ్యాప్తి చేయడానికి ఆయన ఎంతో ప్రయోజనం చేశారు తర్వాత చిన్న చిన్న నాటకాలు ఆయన తయారు చేసి ఆ నాటకాల ప్రదర్శన ద్వారా విద్య ద్వారా ఎంత అభివృద్ధి ఉంది విద్య ద్వారా ఎంత ఎదుగుదల ఉంది అన్నటువంటి విషయాన్ని కూడా మాత్మ జ్యోతిరావు పూలే గారు సమాజానికి తెలియపరిచారనమాట ఒక నాటకాన్ని ఆయన రచించినటువంటి నాటకాల్లో మంచి పేరు ప్రఖ్యాతలు కాసినటువంటిది అలాగే గులాం అన్నటువంటి ఒక గ్రంథాన్ని కూడా రాశాడు ఆ గులాంగిరి అన్నటువంటి గ్రంథం కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు రావడం జరిగేది అదే కాకుండా సత్యశోధన్ సమాజం అన్నటువంటి ఒక సమాజాన్ని ఆయన నిర్మూలించి ఆ సత్యశోధన సమాజం ద్వారా వితంతువులకు ఆశ్రయం కల్పించాడు తర్వాత చిన్నపిల్లలకు ఆశ్రయం కల్పించాడు దలకు ఆదరం కల్పించారు ఎన్నో విధాలైనటువంటి పాఠశాలలు కూడా ఆయన కల్పించడం కూడా జరిగింది ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే అప్పుడే పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరానికి అప్పటికే అంటి పెట్టుకున్నటువంటి దురాచారాలు కులాచారాలను వీటిని వలసి పట్టి వచ్చే దురాచారాలు వీటన్నింటినీ మీరన్నింటినీ పారద్రోలాలి అన్నటువంటి ఉద్దేశంతో నేను అప్పుడే నడువు కట్టినటువంటి మహాత్ముడు ఎవరైనా ఉన్నారంటే మహాత్మా రావు పూలే మహాత్మా జ్యోతిరావు పూలే అన్నటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నారు అంతేకాకోకుండా ఈయన అప్పటికే కార్మిక సంఘంలో పితామహుడైనటువంటి లోఖండ అన్నటువంటి ఒక వ్యక్తి యొక్క సహాయ సహకారాలతో కూడా ఈయన ఆ కార్మికులకు సంబంధించినటువంటి వ్యవస్థ కార్మికుల్లో అప్పటికి ఆర్థిక సమా అసమానత్వాన్ని గురించి కూడా ఆయన ద్వారా కూడా ఈయన బయట ప్రపంచం చెప్పడం జరిగింది అంతేకాకుండా ఎన్నో శరణాలయాలను కూడా స్థాపించి స్థాపించే శరణాలయాల ద్వారా కూడా పేద బడుగు బలహీన వర్గాలకు కూడా అందరికీ విజయం మహోన్నతమైనటువంటి నీటి ఎవరైనా ఉన్నారంటే జ్యోతిరాబాద్ జ్యోతిరా పూజ అప్పటికీ విద్య ఈయన ప్రతి ఒక్కరికి చెప్తున్నటువంటి సమయంలో వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఈ కుమారుడు ఈ విధంగా విద్యను మన సమాజం ఉన్నటువంటి విద్య విషయంలో కూడా ఈ విధంగా ఈ కుమారుడు అందరికీ విద్యను బోధిస్తున్నాడు అని చెప్పడం వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇక్కడ బయటకు పంపించడం జరిగింది అప్పుడు భార్య ఇతనే కలిసేసి బయటకు వచ్చేసి అనేక అన్నారనేటువంటి అనేక విధంగా సమాజాలను స్థాపించి అప్పటికే చైతన్యం చెప్పినటువంటి మహానుభావుడు ఎవరన్నా చదువుకోదగ్గ మహానుభావుడు ఎవరన్నా ఉన్నాయంటే ఈ జ్యోతిరావు పూజ అని చెప్పేసి చెప్పొచ్చు చూడండి ఇక్కడ మహాత్మా అన్నటువంటి పేరు కూడా ఆయనకు దక్కిందంటే ఆయన యొక్క దశ విసన ఎంతగా పాటిందో తెలుసుకోవాల్సినటువంటి అవసరకత ఉంది మహాత్మారావు మహాత్మా జ్యోతిరావు పూజ యొక్క జీవిత విధానాన్ని ఆయన ప్రవేశపెట్టినటువంటి సంస్కరణలు తర్వాత ఆయన ఎన్లైట్ చేసినటువంటి విద్యను తర్వాత ఎస్పెషల్లీ ఆయన లేడీస్ పైన పోరాడినటువంటి ఉద్యమాన్ని కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అలానాడు అలాంటి మహానుభావులు ఎంతో కష్టించి శ్రమించి చేస్తే ఇప్పుడు ఈ రోజుకి ఆ ఫలితాలను మనం అనుభవిస్తూ ఉన్నాం ఆ ఫలితాలను మనం చూస్తూ ఉన్నాం కాబట్టి మహాత్మా జ్యోతి పూలేరావు యొక్క జీవితం మనకు ఆదర్శం మనం ఎప్పుడూ నిత్యం ఏదో చేయదుకో వద్దకో కేవలం మనం స్మరించుకోవాల్సినటువంటి ఆవశ్యకత లేకుండా నన్ను నిత్యం ఆయన్ను ఆయన యొక్క ఆశయాలను మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మహాత్మారావు పూలే గారికి వందనాలు సమర్పించుకొచ్చింది థ్యాంక్ యూ వందనాలు